హాయ్ అండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి, గ్రేడెడ్ ముర్రా గేదెలు అయితే ఉంటాయండి. ప్రతి రైతులు వచ్చి చూసుకోవచ్చు. చూసుకుని రెండు పూటలు చెక్ చేసుకుని పాలు అప్పుడు బేరం చేసుకోవచ్చండి. మా దగ్గర ఎటువంటి ఇబ్బంది అయితే రైతులకు ఉండదు. ఏదైనా మీకు పాలు ఇవ్వకపోయినా, ఏదైనా దానా తినకపోయినా, దారులు అవి సరిగా రాకపోయినా 15 రోజుల్లోగా మాకు చెప్తే గేదె గేదె మార్చిస్తామండి. చూశారు కదండి, ఇదిగోండి మా డైరీ ఫామ్ వచ్చి. మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే, మాదైతే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మిమ్మల్ని వచ్చి కలుసుకోవడం అనేది జరుగుతుందండి. రైతులకు ఎవరికైనా గేదెలు కావాలితే ఈ స్క్రీన్ పైన నా నెంబర్ పెడుతున్నానండి, చూసి ఫోన్ చేయండి. ప్యూర్ ముర్రాజాతి గేదెలు అండి, చూశారు కదా. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈత గేదెలు అయితే మా దగ్గర ఉంటాయి. పాలు వచ్చి 10 లీటర్ల నుండి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అయితే మా దగ్గర దొరుకుతాయండి. 365 రోజులు మంచి నెంబర్ 1 గేదెలు అయితే మా దగ్గర ఉంటాయండి. చూశారు కదా ఈ గేదెలు. ఇందులో ఈరోజు ఇన్ని కూడా ఉన్నాయండి. రైతులకు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ మా బళ్ళు అయితే ఉంటాయండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.